అనేక దేశాల మీద ఉగ్రవాద దాడులకి సూత్రధారిగా ఈ యొక్క ప్రపంచ పటంలో ఏ దేశమైనా ఉంది అని అంటే అది పాకిస్తాన్ అనేటువంటిది ప్రపంచం మొత్తం కూడా గొంతెత్తి చెప్తున్నటువంటి మాట. ఉగ్రవాదుల తయారీ ఫ్యాక్టరీ ఎక్కడ ఉంది అని అంటే పాకిస్తాన్లోనే ఉంది అనేటువంటి. అనేక సందర్భాల్లో వాళ్ళకు ఉన్నటువంటి అధికారులు కానీ మంత్రులు కానీ ఆ విషయాన్ని వాళ్ళే బహిరంగంగా ఒప్పుకోవడం అనేది జరిగింది. ప్రత్యేకించి బంగ్లాదేశ్ ఏర్పాటు జరిగిన దగ్గర నుంచి పాకిస్తాన్ నిత్యము భారతదేశంలో కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ప్రాణాలని అట్లాగే ఆస్తులని ధ్వంసం చేయటం ఎజెండాగా పెట్టుకొని పనిచేస్తాం. అనేక మంది పాకిస్తాన్ ఉగ్రవాద చర్యలకు భారతదేశ పౌరులు అట్లాగే మన సైనికులు బలి కావటం జరిగింది. దీనికి పాకిస్తాన్కు కూడా అనేక మంది దేశాలు వారి యొక్క స్వప్రయోజనాల కోసం వారిని మద్దతు పలకడం అనేది జరుగుతూ ఉంది. అనేక సందర్భాల్లో భారతదేశం సంయమనం పాటించి ఉద్రిక్తలు చోటు చేసుకోవద్దు, దౌత్యపరమైనటువంటి చర్చల ద్వారా సమస్యలు పరిష్కారం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే అనేక వేదికలు, ఐక్యరాజ్య సమితి కావచ్చు, ఇతర దేశాల యొక్క మధ్యవర్తిత్వం ద్వారా కావచ్చు, అనేక సందర్భాల్లో భారతదేశం ఒక పెద్దన్నలాగా బిహేవ్ చేయడం అనేది జరిగింది. కానీ పాకిస్తాన్ భారతదేశంలో టెర్రరిజాన్ని ప్రోత్సహించి, భారతదేశంలో విధ్వంసం సృష్టించి, అలజడి సృష్టించి, ఇక్కడ ఒక అస్థిరతకు పాల్పడాలని అనేక సందర్భాల్లో ప్రయత్నం చేసింది. ముంబై దాడులలో అనేక మంది అమాయకులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. పోలీసులు కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అట్లాగే కార్గిల్ వారప్పుడు దొంగచాటుగా భారతదేశాన్ని దెబ్బకొట్టాలని ఒక ప్రయత్నం చేయడం జరిగింది. పుల్వామా దాడి, ఢిల్లీ భారతదేశానికి ప్రజాస్వామ్యానికి దేవాలయం లాంటి పార్లమెంట్ మీద కూడా పాకిస్తాన్ ప్రోత్సాహంతో టెర్రరిస్టులు దాడి చేయడం జరిగింది. అట్లాగే ఢిల్లీలో ఉన్న అక్షరధామ్ అనే టెంపుల్ మీద కూడా భారీ ఎత్తున టెర్రరిస్టులు దాడి చేసి అనేక మందిని చంపడం జరిగింది. హిందూ దేవాలయాల లక్ష్యంగా, అమాయక ప్రజలే లక్ష్యంగా మన హైదరాబాద్లో కూడా గోకుల్ చాట్ బ్లాస్ట్లో అనేక మంది ప్రాణాలు కోల్పోవడం అనేది జరిగింది. పుల్వామాలో అదే పరిస్థితి. ఇట్లా అనేక విషయాలు మనం చెప్పుకుంటూ పోతే చరిత్రలో చాలా ఉన్నాయి సజీవ సాక్ష్యాలుగా. ఈ మధ్య కాలంలోనే కశ్మీరు అంటే వారికి వేరే ఉపాధికి కానీ ఉద్యోగాలకు కానీ వేరే అవకాశం, ఒకటే రంగం మీద ఆధారపడి ఉన్నారు, అది పర్యాటక రంగం, టూరిజం. అలాంటి టూరిజం మీద ఆధారపడి ఉన్నటువంటి కశ్మీర్లో అనేక మంది భారతీయులు, విదేశీయులు అక్కడ సందర్శన కోసం వెళ్తే, ఈ మధ్య కాలంలో పాకిస్తాన్ ప్రేరేపిత ముష్కర్లు, జైషే మహమ్మద్ సంబంధించిన టెర్రరిస్టులు అక్కడి పిల్లలతోని కుటుంబంతోని ఆహ్లాదంగా గడుపుతున్నటువంటి పర్యాటకుల మీద అన్యాయంగా వచ్చి కాల్పులు జరిపి పొట్టన పెట్టుకోవడం జరిగింది. అది కూడా చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఒక మత ప్రాతిపదిక మీద చేయటం అనేది జరిగింది. భార్యల ముందు, పిల్లల ముందు భర్తల్ని పాయింట్ బ్లాంక్లో కాలవటం అనేది జరిగింది. వారు మీరు ఏ మతం అని కూడా వెరిఫికేషన్ చేసి కాలవటం అనేది జరిగింది. అంటే అత్యంత నీచమైనటువంటి, సభ్య సమాజం తలదించుకునే విధంగా, ఎవరు కూడా హర్షించని విధంగా, అంటే ఒక టెర్రరిజం అనేటువంటిది, ఒక ఉగ్రవాదం అనేది ఏ స్థాయికి, నీచ స్థాయికి దిగజారుద్ది అనేటువంటిది పహల్గామ్ యొక్క సంఘటన మనకి రుజువు చేస్తూ ఉంది. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, భారతదేశంలో ఉన్నటువంటి మేధావులు, భారతదేశంలో ఉన్నటువంటి మాజీ సైనిక అధికారులు, భారతదేశ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతోని ఖచ్చితంగా ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతోని పెకలించాల్సిన అవసరం ఉంది అని కేంద్ర ప్రభుత్వాన్ని మీద డిమాండ్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా అన్నిటినీ పరిశీలనకు తీసుకొని యాక్చువల్గా రాత్రి ఉగ్రవాదుల మీద దాడి చేయడం అనేది జరిగింది. గతంలోనే బీఆర్ఎస్ పార్టీగా మేము క్లియర్గా చెప్పాం, ఉగ్రవాది అనేటువంటి వాడు ఏ రూపంలో ఉన్నా కానీ ప్రపంచంలో ఖచ్చితంగా వాడిని అంతమొందించాలి, ఉగ్రవాదం లేనటువంటి ప్రపంచం ఉండాలి అనేటువంటిది బీఆర్ఎస్ పార్టీ యొక్క లైన్. అందుకోసం మా నాయకులు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ క్లియర్గా అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ఉగ్రవాదాన్ని పెంచి పోషించే దేశాల మీద కానీ, ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా కానీ ఖచ్చితంగా వాటి మీద కఠిన వైఖరి అవలంబించాలనేటువంటిది చేశాం. ముందుగా ఈ సందర్భంగా భారత మిలిటరీ తీసుకున్నటువంటి చర్యని బీఆర్ఎస్ పార్టీ హర్షిస్తుంది. భారతదేశ ప్రజలందరూ కూడా ఇవాళ సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఒక హెచ్చరిక పంపించారు, బిడ్డ మళ్ళొక్కసారి మీరు ఈ విధమైనటువంటి గోతకాలకు పాల్పడితే భారతదేశ ప్రజలు కానీ భారతదేశ సైన్యం కానీ కళ్ళు మూసుకొని ఉండదు. భారత ప్రజల యొక్క సహనాన్ని మీరు పరీక్షించొద్దు. భారతదేశ ప్రజలు ఎప్పటికి కూడా శాంతి స్వభావులు.
భారతదేశం అనేది ఇప్పుడని కాదు, నెహ్రూ గారి టైం నుంచి కూడా అలీన దేశాలతోనే ఏకమై అలీన దేశాలు అంటే నాన్ అలైన్మెంట్ మూవ్మెంట్ని స్టార్ట్ చేసింది భారతదేశం. ఎందుకంటే అందరూ స్వేచ్ఛ సౌభ్రతత్వాలతో ఉండాలి, మంచిగా ఉండాలి, అందరూ శాంతిగా బ్రతకాలని చెప్పినటువంటి దేశం భారతదేశం. కానీ మన సహనానికి పరీక్ష పెట్టింది పాకిస్తాన్. అక్కడ ఉగ్రవాద ఫ్యాక్టరీలు తయారు చేసి వారికి ఆయుధాలు ఇచ్చి, వారికి మందుగుండిచ్చి, వారికి మందు పాత్రలు పేల్చేటువంటి టెక్నాలజీలో ట్రైనింగ్ ఇచ్చి స్వయంగా భారతదేశాన్ని మీదకి ఐఎస్ఐ, పాకిస్తాన్ యొక్క ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఐఎస్ఐ దీని వెనకాల సూత్రధారిగా ఉండి ఒక ట్రైనింగ్ ఏజెన్సీని నడిపించి ఈ విధంగా భారతదేశం మీదకి పరోక్ష యుద్ధానికి పాటుపడుతున్న సందర్భంలో భారత ప్రభుత్వం తీసుకున్న చర్యని బీఆర్ఎస్ పార్టీ మేము మద్దతు ప్రకటిస్తున్నాం. రాబోయే రోజుల్లో భారతదేశం యొక్క సమగ్రతని, సార్వభౌమత్వాన్ని పరిరక్షించడం కోసం భారత ప్రభుత్వం ఏ చర్య తీసుకున్నా బీఆర్ఎస్ పార్టీ దానికి మద్దతు పలుకుతూనే ఉంటది. ఈ దేశ యొక్క ప్రజల యొక్క స్వేచ్ఛ, అట్లాగే వారి యొక్క హక్కులకు భంగం కలిగించే విధంగా, జీవించే హక్కుని హరించేటువంటి ఏ శక్తులైనా కానీ మట్టుబెట్టే విధంగా, వారిని తుదముట్టించే విధంగా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం తీసుకునే చర్యల్ని బీఆర్ఎస్ పార్టీ సమర్థిస్తూనే ఉంటది. రాబోయే రోజుల్లో అందరూ కూడా మన యొక్క భారతదేశానికి మన సైన్యం తీసుకున్నటువంటి చర్యలకు అందరం కూడా భారతీయులుగా, ఎందుకంటే మన యొక్క రక్షణ, మనందరం ఈ యొక్క భారతదేశ బౌండరీలో మనందరం కూడా స్వేచ్ఛగా ఉండాల్సిన అవసరం ఉంది. అందుకోసం బిక్కు బిక్కు అంటూ బతకాల్సిన అవసరం లేదు. అందుకోసం భారత సైన్యం తీసుకున్నటువంటి చర్యని, భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యని బీఆర్ఎస్ పార్టీ, భారత రాష్ట్ర సమితి సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తా ఉంది. భారత ప్రభుత్వం చేసే ఏ సూచనలైనా రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా పాటించాలని, సైన్యానికి మద్దతుగా ఉండాలని, వారికి ఏదైనా కానీ సహాయ సహకారాలు అవసరం వస్తే మనందరం కూడా సన్నద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారత మిలిటరీకి మేము సల్యూట్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే వారు ఈ దేశ సమగ్రతని కాపాడటంలో వారు అసామాన్యమైనటువంటి తెగువను చూపించి ఈ టెర్రరిజం తుదముట్టించడంలో ముందు వరుసలో ఉన్నందుకు భారతీయులుగా మనందరం గర్వపడాల్సినటువంటి సమయం ఇది. ఖచ్చితంగా భారతదేశం, భారత సైన్యం ఈ యొక్క ఉగ్రవాదం మీద విజయం సాధిస్తున్నటువంటి ఆశాభావం మనందరికీ ఉంది. డెఫినెట్ గా మనం విజయం సాధిస్తాం. ఆ విజయాన్ని మనందరం త్వరలోనే విజయోత్సవాలు జరుపుకోవాల్సినటువంటి సమయం కూడా ఆసన్నమైందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్. సండ్ర గారు.
వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ముందున్న
ఒక్క నిమిషం.
వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ముందున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ యాక్చువల్గా మొన్న వచ్చిన అకాల వర్షానికి రాత్రి కానీ గత 3 రోజులుగా కురుస్తున్న అకాల వర్షం, ధాన్యం పెద్ద ఎత్తున దెబ్బతిని రైతులు ఇబ్బంది పడుతున్న సమస్య మీద, అదేవిధంగా పత్తికి సంబంధించిన ఈ రెండు అంశాల మీద ఇవాళ సీసీఐ కొనుగోలు గోల్మాల్ జరిగి రాష్ట్ర వ్యాప్తంగానే అనేక మార్కెట్ కమిటీ సెక్రటరీలకు షోకాజ్ నోటీసులు ఇచ్చిన సందర్భంలో ఈ రెండు అంశాల మీద మాట్లాడదాం అనుకున్నాం. కానీ అంతకంటే దేశానికి సంబంధించిన అంశం ముందుకొచ్చిన సందర్భంలో ఆ యొక్క అంశం కాకుండా ఆల్రెడీ మధు గారు మాట్లాడటం జరిగింది. ఎల్లుండి 9వ తారీఖున BRS party working president Tallada మండలం మిట్టపల్లి గ్రామంలో మాజీ డీసీఎంఏ చైర్మన్ దివంగత రాయల వెంకట శేషగిరిరావు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఆ యొక్క విగ్రహావిష్కరణకు కేటీఆర్ గారు హెలికాప్టర్లో 10:30 గంటలకు అంజనాపురం అనే గ్రామంలో దిగి అక్కడి నుంచి ర్యాలీగా మిట్టపల్లి గ్రామం వెళ్ళి విగ్రహావిష్కరణ చేసిన తర్వాత అక్కడ జరిగే బహిరంగ సభలో పాల్గొని వారు మళ్ళీ తిరిగి అదే హెలికాప్టర్లో వారు బై రోడ్డు రావాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ వారికి ఈ జిమ్ చేస్తున్న సందర్భంలో కాలు కొంత డిస్లొకేషన్ అయ్యి జర్నీ చేయొద్దని డాక్టర్లు సూచించటం, వాస్తవంగా 5వ తారీఖే డేట్ ఇచ్చారు, 5 వారు చనిపోయిన రోజు. కానీ కొంత రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ ఇంకా వద్దన్నా కూడా మా యొక్క విజ్ఞప్తిని, జిల్లా పార్టీ అందరి యొక్క విజ్ఞప్తిని వారు పరిగణలోకి తీసుకుని బై రోడ్డు రావటం శ్రేయస్కరం కాదని అందరి రిక్వెస్ట్ మీద వారు 9వ తారీఖు రావటం జరుగుతున్నది. మళ్ళీ జిల్లా పార్టీ నుంచి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ఆహ్వానాలు స్వయంగా ఫోన్ చేయడం జరుగుతుంది. వేదిక పైన ఉన్న పెద్దలందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలని ఆల్రెడీ నిన్న నేను సత్తుపల్లి నియోజకవర్గంలోని అన్ని మండలాల ముఖ్య నాయకుల సమావేశం కూడా పెట్టుకొని దానికి సంబంధించిన ఏర్పాటు కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మండల నాయకులు ఎవరైతే ఉన్నారో జిల్లా వ్యాప్తంగా ఉన్న అందరు మండల ప్రెసిడెంట్స్, ముఖ్యమైన నాయకులు, మాజీ శాసనసభ్యులు కానీ, మాజీ మన ప్రజాప్రతినిధులు, ఇన్ఛార్జీలు, వివిధ హోదాల్లో ఉన్న పెద్దలందరూ, గ్రంథాలయ సంస్థ కానీ, డీసీసీబీ కానీ, వివిధ సంఘాల అనుబంధ సంఘాల నాయకులు, సీనియర్ నాయకులందరినీ ఈ సభావేదిక ద్వారా ఆహ్వానిస్తున్నాం. అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. వేణు వేణు వేణు.